హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. బిగ్ బాస్ అయితే ఫైనల్కి అయితే ఫైనలిస్ట్ ఫైనల్గా సెలెక్ట్ అయితే అయ్యారు. దీనికి ముందు సాటర్డే ఎవరు ఎలిమినేషన్ అయినరు, సండే ఎవరు ఎలిమినేషన్ అయినరు అనేది మాట్లాడుకుంటే, <clears throat> Saturday రోజు మాత్రం రోహిణి ఎలిమినేషన్ అయింది. సండే మాత్రం విష్ణుప్రియ ఎలిమినేట్ అయితే అయింది. కానీ విష్ణుప్రియ మంచి మాట అంటే నాగార్జున గారు ఉండి స్టార్టింగ్ నుంచి నాగార్జున గారు ఈ 98వ ఎపిసోడ్ చూసుకుంటే ఒక్కొక్కరికి పిలుస్తారు, అందరినీ కూర్చోబెడతారు, మాట్లాడతారు అనమాట. బిగ్ బాస్లో ఫస్ట్ మంచి ముచ్చట్ల గురించి అయితే చెప్పుకుందాం. ట్రోఫీ ఫైనలిస్ట్ అయితే ట్రోఫీ అయితే వచ్చిన అమౌంట్తో ఏం చేస్తారు అనేసి నాగార్జున గారు అడుగుతారు. ఫస్ట్ నబీల్ కాదు, మామూలుగా అందరికీ చెప్పుకుందాం. ఫస్ట్ అయితే నబీల్ గురించి. నబీల్ అంటాడు, నేనైతే ఒక సినిమా స్టార్ట్ చేసిన సార్, షార్ట్ ఫిలిము, అది మధ్యలో ఆగిపోయింది, దాన్ని కంప్లీట్ చేసుకుంటా, అలాంటివి చేయాలి, నాకైతే అది ఉంది అని అంటే నబీల్ చెప్పడం జరిగింది. తర్వాత విష్ణుప్రియ ఏం చెప్పిందంటే, నేను నాకు వచ్చే డబ్బులతో గంగవ్వకు 1.5-2 lakhs వరకు గంగవ్వకి ఇస్తా, ఎందుకంటే గంగవ్వ కొంచెం వాళ్ళకి బిడ్డకు ఎవరికో ఇల్లు కట్టాలి, నా కోరిక అది అని చెప్పడం జరిగింది. కాబట్టి గంగవ్వకు మాత్రం నేను ఇస్తాను ఇట్లా అని. పృథ్వీకి గోల్డ్ రింగ్స్, మన ఇయర్ రింగ్స్ ఇస్తా అన్నది. ఒక్కొక్కరికి అందరికి సాయం చేస్తా అనేసి అందరి గురించి చెప్పడం జరిగింది. సరే, అది ఒకటి మంచి మాటనే చెప్పింది. తర్వాత గౌతమ్ కూడా, సార్ నేను పోయినసారి ఉన్న ట్రోఫీ ఇలా సీల్డ్ పట్టుకొని చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈసారి మాత్రం నేను గెలిస్తే గంగవ్వకు 10 లక్షలు ఇస్తా, ఆమె కోరిక తీరుస్తా, తర్వాత ఫుల్ఫిల్గా మా మదర్కి బ్యాక్గ్రౌండ్లో ఇంత అమౌంట్ ఉండేటట్టు అలా సెట్ చేస్తా అని చెప్పడం జరిగింది. అవినాష్ ఉండి మా అన్నయ్య కూతురికి పెళ్లి చేస్తా, ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు ఆయనకి, అందుకు వాళ్ళకు నేను ఒక అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నా అని చెప్పడం జరిగింది. తర్వాత ప్రేరణ మాత్రం ఇంట్లో మా అమ్మ మా నాన్నకి అప్పులు, కార్ లోన్స్ అలాంటివి క్లియర్ చేస్తా, నేను అలా చూసుకుంటా అని ప్రేరణ చెప్పడం జరిగింది అనమాట. నిఖిల్ ఉండి మా ఇంట్లో మా నాన్నకి ఒక హౌస్ కట్టించేసి మేము రెంటింట్లోనే ఉంటున్నాం, ఓన్ ఇల్లు చేసుకోవాలి, ఇల్లు కట్టించుకోవాలని చెప్పడం జరిగింది. అందరికీ అందరూ బాగానే చెప్పారు. ఇందులో ఎవరు జెన్యున్ ఎవరు అనేది మీకే తెలియాలి. అలాంటి వాళ్ళే పైనకి టాప్లో గెలవాలని నేను అనుకుంటున్నా. అది ఎవరో కాదు, గౌతమ్. ఎందుకంటే ఒకరికొకరు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. ఒక గౌతమ్ మాత్రం సరే ఇది కష్టపడినరు, కష్టపడి ఆడిండ్రు కాబట్టి ఏదైనా మన ఇష్టం, అది ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ మంచి మనసు ఉన్న వాళ్ళు కూడా కావాలి కదా అని నా ఆశ. అయితే తర్వాత టాప్ 5 ఐదుగురులో ఎవరెవరు ఉన్నారు అనేది చూద్దాం అనేసి నాగార్జున గారు చెప్పారు. First top 5 already Avinash top 5లోనే ఉన్నాడు, టాప్ ఫైనలిస్ట్లోనే ఉన్నాడు. తర్వాత టాప్ ఫైనలిస్ట్ సెకండ్, టాప్ ఫైనల్ సెకండ్లో మన నిఖిల్ ఉన్నాడు. సెకండ్ టాప్ థర్డ్, టాప్ ఫైనలిస్ట్ థర్డ్లో మన గౌతమ్ ఉన్నాడు. టాప్ ఫైనలిస్ట్ ఫోర్త్లో తెలిసిందే కదా ప్రేరణ. ప్రేరణ టాప్ 5లో లాస్ట్ నబీల్. ఎలిమినేషన్ అయితే అయిపోయింది విష్ణుప్రియ. కానీ ఇందులో మాత్రం మంచిగా ఓటేయండి, ఓటేసి వాళ్ళని గెలిపియండి. మీరు ఎవరు ఎవరు సాయశక్తిలా, ఎవరు ఫ్రెండ్స్ ఎవరు లేకపోతే ఎవరెవరు మంచిగా ఉన్నారు, ఎవరు ఎలా నడుస్తారు అనేది నాకు అనిపిస్తుంది. అయితే గౌతమ్ అనే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే గౌతము అతను మాట్లాడే తీరు వేరే ఉన్నా, చేసే లెవెల్లో ఉన్నా గౌతమ్ అయితే జెన్యున్గానే ఉన్నాడు. నాకైతే ఇన్ని రోజులు నిఖిల్ అందా ఫస్ట్ ఫస్ట్ ఆడవాళ్ళని వేసుకొని అట్లా అట్లా తిరగడం, అట్లా గేమ్ గ్రూప్ గేమ్ సరే అవన్నీ ఉండేవి. తర్వాత టాప్లోకి షీల్డ్ ఎత్తుకుంటాడని మళ్ళీ ఇంకొకరిని ఎవరిని అనుకున్నా అంటే నబీల్ని అనుకున్నాను వచ్చిన కొత్తలో. కానీ అతను తర్వాత తర్వాత గ్రాఫ్ పడిపోవడం, అతను ఎవరెవరి టీంలో ఏం ఆడుతున్నాడు, ఎవరెవరికి ఫేవరిజం చేస్తున్నాడు అనేది అంతా కచ్చబిచ్చ అయిపోయి లాస్ట్కి దిగిపోయింది గ్రాఫ్ నబీల్ది. ఇప్పుడు అంతా లేదు నాకు తెలిసి. టాప్ ఫైనల్ ఇద్దరే ఇద్దరు ఉంటారు. నేను అనుకున్నా నా ఇష్టప్రకారంగా నేను చెప్పడం అంటే నా గౌతమ్ అండ్ నా మరి నా గౌతమ్ తర్వాత నిఖిల్ తర్వాత మన ప్లేయింగ్ బాబు అవినాష్ వీళ్ళు అనుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుతుందో. ఓకే, ఇలా జరిగింది ఈ ఎపిసోడ్ మాత్రం. మరి విన్నర్ ఎవరు రన్నర్ ఎవరు అనేది త్వరలో చూస్తాం. Okay friends, subscribe.